హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే ఇప్పుడు మేము వెళ్తున్నది చంద్రగిరి ఏరియా అండి. చంద్రగిరి హైవే ఏరియా ఇది, బైపాస్. అయితే నేను ఏంటంటే చాలాసార్లు చంద్రగిరి ఏరియాలో ఉన్న నేచర్ని అయితే వీడియోగా పెట్టున్నాను. అది నేను ఎన్నిసార్లు తీసినా తీయాలనిపిస్తుంది అనమాట. అంటే షూట్ చేయాలనిపిస్తుంది. పదే పదే నేను రెగ్యులర్గా అదే పెడుతున్నా. నాకు కూడా తెలుస్తుంది, అయ్యో చంద్రగిరి హైవే వీడియోలు చాలా పెట్టున్నాను అనేసి. కానీ నాకు అంత నచ్చుతుందన్నమాట. మేము తిరుమల వెళ్ళాము ఆ సండే రోజు. తిరుమల వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అనమాట, క్లైమేట్ అయితే క్లౌడీగా ఉంది, అంటే వర్షం వచ్చేలా ఉంది. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏదంటే, అక్కడ చూడండి కొండ మీద ఒక అతను ఆకాశాన్ని చూస్తూ పడుకున్నట్టు ఉంటుంది. ఇది చంద్రగిరి కోటకి సంబంధించిన విషయం అండి. చంద్రగిరి కోటలో నుంచి చూస్తేనే ఇది కనిపిస్తుంది. అక్కడ వాళ్ళ నమ్మకం, వాళ్ళు చెప్పేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆకాశాన్ని చూస్తూ ఇక్కడ పవళింపులో ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అంటే పడుకొని ఉన్నారు స్వామివారు అంటారు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర గంట మోగిన తర్వాత ఇక్కడ ఒక గంట మోగుతుంది. నేను క్లియర్గా షూట్ చేశాను చూడండి. తల ఏరో మార్క్స్ పెట్టాను, తల, బాడీ, కాళ్ళు అయితే కింద కనిపిస్తాయి. నేను క్లియర్గా చూపిస్తాను, ఇదిగోండి చూడండి, ఇప్పుడు బాగా అర్థమవుతుంది మీకు. తల, బాడీ అలా పడుకొని ఉన్నారు ఆకాశం వైపు చూస్తూ, కాళ్ళు ఇవిగోండి ఇలా స్పష్టంగా ఉంది. ఇది మీకు హైవేలో నుంచి షూట్ చేశాను. చాలా అందంగా నేచరు, క్లైమేట్ అంతా అద్భుతంగా అనిపించింది. సరే, ఖచ్చితంగా నేచర్ని ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. తీసి చక్కగా స్వామివారిని కూడా దర్శించుకుంటారు అని చంద్రగిరి కోటలో పడుకొని ఉన్న వెంకటేశ్వర స్వామి వారి కొండలో ఇమిడిపోయి ఉన్న రూపాన్ని మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో నేనైతే షూట్ చేశాను. నేచర్ చూసారా ఎంత బాగుందో. సన్నటి వాన పడుతుంది, మబ్బులు పట్టున్నాయి, సూపర్గా ఉందండి. చివరి వరకు చూసినందుకు thank you so much.